ఒకడు డ్రైవర్ మాదిరి అవతారం ఎత్తి ఆటోని అద్దెకి తీసుకుంటాడు. ఇంకొకడు ప్రయాణికుడు మాదిరి డ్రైవర్ పక్క సీట్లో కూర్చుంటాడు. ఇంకొకడు ఇంకో ప్రయాణికుడిలాగా వెనక సీట్లో కూర్చుంటాడు. ఇంకొక వ్యక్తి నేరం ఎక్కడైతే చేయదలుచుకున్నాడో ఆ ప్రాంతంలో నిలబడి ఎవరు దొరుకుతారా, వయస్సు మీద పడిన వారు లేదా వంటి మీద నగలు, జేబులో సొమ్ము ఉందా అని గమనిస్తూ అటువంటి ప్రయాణికుల కోసం ఎదురు చూస్తూ నేరాలకి సహకరిస్తాడు. ఇదంతా వింటుంటే సినిమా కథ అనుకుంటున్నారా? ఎంత మాత్రం కాదండి, ఇది నిజమైన క్రైమ్ థ్రిల్లర్. ఇటువంటి ముఠాని తెనాలి డిఎస్పి జనార్దన్ రావు ఆధ్వర్యంలో Tenali three town C I Ramesh Babu, S I Prakashrao సిబ్బంది సహకారంతో అరెస్ట్ చేశారు. సంచలనాత్మకమైన కేసు ఇది. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. నేరాల నియంత్రణలో Tenali Tenali three town C I N Ramesh, D S P Janardhan Rao నాయకత్వంలో ముందుకు సాగుతున్నారని చెప్పక తప్పదు. గుంటూరు ఎస్వీఎన్ కాలనీ ఒకటో లైన్కి చెందినటువంటి షేక్ ఖాజా అన్న వ్యక్తి ఆటోను అద్దెకు తీసుకొచ్చి ఆటో డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు.
ఎస్విఎన్ కాలనీ, సో ఈ ఏరియా అందరికీ కూడా జాబ్ లేదన్నది కాదు. మెయిన్ ప్రెస్ మీట్ పెడితే అనాలిసిస్ అది. అందరికీ కూడా కొబ్బరి కొబ్బరి వ్యాపారాలు లేకపోతే వెజిటేబుల్ మార్కెట్లు ఏదో ఒక ఏదో ఒకటి ఉంది వాళ్ళకి యాక్చువల్లీ. అప్పుడు అబ్జర్వేషన్ చేసుకోవడం, పాసిబిలిటీ చూడడం అని చేసేసి ఇది చేసుకున్నారు. సో ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు ఎనీ డౌట్ ఎవరికైనా ఉందంటే ఇమీడియట్ గా వన్ వన్ టూ కాల్ చేయొచ్చు. అదేవిధంగా మన కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ఉంది. ఏదైనా ఇంటిమేట్ చేసేయండి. If possible ఒక ఫోటో తీసి మనకి మన కంట్రోల్ రూమ్ నెంబర్లో వాట్సాప్ కూడా మీరు షేర్ చేయగలుగుతున్నారు కాబట్టి అది కూడా ఒకసారి షేర్ చేసేసారంటే మనం ఫర్దర్గా మేము అది ఫాలో అప్ చేసుకుంటాం. మాక్సిమం నెక్స్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఆ నంబర్ సిస్టమ్ని వాళ్ళతో పాటు మీటింగ్ స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేసేస్తామని ప్లాన్ చేస్తున్నాం. మేబీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తీసుకోవచ్చు కంప్లీట్ చేయడానికి. మేబీ మనం ఒక వన్ మంత్ వరకు టైం తీసుకుని దాని లోపలే కంప్లీట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం.
వివరాల్లోకి వెళితే గుంటూరు కొరిటపాడు రెండవ లైన్కి చెందినటువంటి పానుగంటి వెంకటేశ్వరరావు టీం లీడర్గా ఉండి ఒక నలుగురు వ్యక్తుల సహాయంతో ఈ నేరాలన్నీ చేస్తున్నాడని పోలీసులు తెలిపారు.
వచ్చిన వరకు ఐదు సంఘటనల పైన మనం కేసు రిజిస్టర్ చేస్తాం. మనం వాళ్ళకి ఇప్పుడు వరకు ఇన్వెస్టిగేషన్ లో వాళ్ళు చేసినది కూడా వాళ్ళు దాని తర్వాత వాళ్ళు చే అంటే దాని ముందు జరిగిన కేసు అన్ని కూడా అక్విట్ అంటే కాంప్రమైజ్, లోకడంతా కాంప్రమైజ్, లేకపోతే దానికి ఫైన్ అలాగా పోయింది. ఇంకా కొన్ని కేసు పీటీలో ఉంది, ఇంకా ఫైనల్ డెసిషన్ ఇవ్వకుండా పీటీలో ఉంది. ఫ్రెష్ గా జరిగిన కేసెస్ మేరకు మనకు వచ్చినది ఐదు. ఒకవేళ ఇంకా ఫర్దర్ గా దీన్ని బేస్ చేసుకుని న్యూస్ చూసి ఎవరైనా వచ్చారంటే ఫర్దర్ రిజిస్ట్రేషన్ చేస్తాం.
ముడియాల సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి ఆటో డ్రైవర్ పక్కన కూర్చుంటాడు. అలాగే వాలేరు క్రాంతి అనేటువంటి వ్యక్తి ఆటోలో వెనక సీట్లో ప్రయాణికుల్లా కూర్చుంటాడు. వీళ్ళందరూ కూడా ఎవరిని టార్గెట్ చేయాలని చెప్పి చూసుకుంటారు. ఇందుకు మద్దూరి రమేష్ అనే వ్యక్తి సహకరిస్తూ ఉంటాడు. ఈ ఐదుగురు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి మరి దూర ప్రాంతాలకు వెళ్ళవలసినటువంటి పల్లెటూరు నుంచి వచ్చేటువంటి యాభై ఐదు డెబ్బై సంవత్సరాల వయసు గల వారిని టార్గెట్ చేసుకుంటారు. వారు ఎక్కడికి వెళ్ళాలని అడిగి మా ఆటో అటే వెళ్తుంది అని చెప్తారు. వారిని తమ ఆటోలో ఎక్కించుకొని ఊరు చివర గల నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్తారు. అక్కడికి చేరుకుని వీళ్ళు గమనించేలోపే వారి జేబులోని డబ్బులు, బంగారం వంటి వాటిని వారు బలవంతాన లాక్కొని ఆటో సభ్యుల ముఠా గురించి తెనాలి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి సమాచారం అందింది. వీరంతా కూడా దాదాపు విజయవాడ, గుంటూరులో చాలా నేరాలు వీళ్ళ మీద ఉన్నాయని చెప్పి ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు.
రీసెంట్ టైమ్స్ లో మేము ఈ అక్యూస్ ని తీసుకొని వస్తున్నాం. వెదర్ వాళ్ళు క్రైమ్ చేసినా చేయకపోయినా పాత అక్యూస్డ్ ఎవరెవరు ఉన్నారో కొంచెం తీసుకొని రావడానికి స్టార్ట్ చేశాము. మేబీ దాని వల్ల ఉండొచ్చేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. బట్ కాకపోతే వాళ్ళు మాట్లాడడం వరకు కూడా కొంచెం ఇటువైపు కొంచెం ఎక్కువ ప్రజెన్స్ ఉంది కాబట్టి కొన్ని అటువైపు వచ్చినట్టు చెప్తున్నాను. Because ఇప్పుడు వరకు వాళ్ళు తెనాలి చేయట్లేదు. This is the first time వాళ్ళు తెనాలికి చేశారు. ఇప్పుడు వరకు ఆల్ కేసెస్ గుంటూరులో ఉంది. గుంటూరు కొంచెం పల్నాడు కొంచెం ప్రకాశంలో ఉంది, కానీ తెనాలి వైపు ఎప్పుడు వాళ్ళు వెళ్ళట్లేదు. ఇదే ఫస్ట్ టైం తెనాలి వైపు, కొంచెం విజయవాడలో. అంటే మనకి డీటెయిల్స్ మన దగ్గర ఉంది. సో మాక్సిమం చూస్తామంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వెంకటేశ్వరరావుకి ఎగ్జాంపుల్ ఏమని చెప్తాను. విజయవాడ సిటీలో ఒక దాదాపు ఎనిమిది కేసులు ఉన్నాయి. Seven to eight cases Vijayawada సిటీలో ఉంది, రిమైనింగ్ అన్ని గుంటూరులో ఉంది. పెద్ద అసాల్ట్ ఏమీ లేదు, పెద్ద అసాల్ట్ ఏం లేదు. ఒకవేళ వాళ్ళు ఇవ్వమని చెప్పినప్పుడు వాళ్ళని తోసేయడము, బెదిరించడం, అది సపరేట్ ప్లేస్ ఉన్న తర్వాత వాళ్ళు అపోజ్ చేయడానికి నా ధైర్యం కూడా ఉండదు. ఎందుకంటే ఒకరే ఇద్దరు ముగ్గురిని ఎక్కించుకోరు, ఒకరే ఉంటారు, వీళ్ళు ఐదుగురు ఉంటారు. రెండు వేల పదహారు నుంచి ఫస్ట్ కేసు రెండు వేల పదహారు రిజిస్టర్ అయింది. మీరు దొంగ వాళ్ళు మన లోపలికే ఉన్నారు, జాగ్రత్తగా ఉండమంటున్నారు. వీళ్ళు తాగుతున్నప్పుడు మీట్ అవుతారు ఎవరన్నా, ఇప్పుడు అమౌంట్ ఇన్కమ్ తక్కువ వస్తాయి, ఈజీ మనీ కదా అన్నది నా అండర్స్టాండింగ్. వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వరకు తెలుసు. మీ దృష్టికి ఏదైనా వచ్చిందంటే నాకు ఎఫ్ఐఆర్ అవ్వకపోయినా నా దగ్గర చేస్తామంటే ఫస్ట్ ఎఫ్ఐఆర్ చేపిస్తాను. ఒకవేళ ఎఫ్ఐఆర్ డిటెక్ట్ అవ్వకపోయినప్పుడు చెప్పారంటే ఖచ్చితంగా ప్రొసీడ్ చేస్తాం. ఇప్పుడు నుంచి ఇప్పుడు నుంచి క్రైమ్స్ ఇప్పుడు ఇప్పుడు వరకు ఎవరు లేదు, అడిషనల్ కూడా వచ్చారు కాబట్టి ఒక్కొక్క ఇదిగా ఇంప్రూవైజేషన్ చేస్తున్నాము. కమింగ్ డేస్ లో ఇంకా కొన్ని బెటర్ గా చేస్తాం.
Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ, గంగానమ్మపేట, తెనాలి. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.